ప్రభుత్వ పాఠశాలలలోనే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని రాష్ట్ర పర్యావరణ, అటవీ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ఖిలావరంగల్లోని ఆరెల్లి బుచ్చయ్య ప్రభుత్వ పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, మేయర్ గుండు సుధారాణితో కలిసి మంత్రి సురేఖ పాల్గొన్నారు. విద్యార్థులకు ఉచిత పుస్తకాలతో పాటు బట్టలు అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలలను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నారని, ఇప్పటికీ అనేక ప్రభుత్వ పాఠశాలల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని, విద్యార్థులకు ఉన్నతమైన విద్య అందిస్తే రాష్ట్రమే కాదు దేశాల్లో ఉత్తమమైన ప్రతిభ కనపరిచే అవకాశం ఉంటుందని, విద్యార్థులకు విద్యతో పాటు పౌష్టిక ఆహారం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, ప్రభుత్వ పాఠశాలల్లో పేద విద్యార్థులకు అన్ని వసతులతో కూడిన విద్యను అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
చెప్పేటప్పుడు పిల్లల్లో ప్రతిభను గుర్తించాలి. ఎవరికి ఏ ప్రతిభ ఉన్నా కూడా వాళ్ళను వెలికి తీసి వాళ్ళను దాంట్లో ముందుకు నడిపిస్తే గేమ్స్ లో కానీ లేకపోతే ఎస్సే రైటింగ్స్ అట్లాంటివి ఉంటాయి, చాలా ఉంటాయి. వాటిల్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్తే మనం కాంపిటీషన్స్ లో పంపించినప్పుడు వాళ్ళు మన జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్యాహ్న భోజన పథకం విషయంలో కూడా DO గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ర్యాండమ్ గా చెకప్ చేస్తా ఉండండి పిల్లలకు స్కూల్లోకి. కలెక్టర్ గారు కూడా మీరు కూడా ఆదేశాలు ఇవ్వండి. ఎందుకంటే అన్నీ చేసి సరైన భోజనం పెట్టినప్పుడు మనకు అది మంచిది కాదు. పిల్లలకు ప్రభుత్వం అన్ని రకాల, అంటే గతంలో మేము మొన్న ఎలక్షన్స్ ముందు కూడా వాళ్ళకు బిల్లులు ఇవ్వలేదు పాపం పోయిన గవర్నమెంట్ వంట చేసే వాళ్ళకి. మన ప్రభుత్వం వచ్చినాక అవి కూడా క్లియర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక ముందు మీకు ఎక్కడ కూడా పెండింగ్ బిల్స్ అనేటివి ఉండవు. ఎవరైతే మధ్యాహ్నం వంట చేసే వాళ్ళు ఉంటారో దయచేసి నాణ్యమైన భోజనాన్ని పిల్లలకు అందించి వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించాలని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాని మీద దృష్టి సారించి మరి పిల్లలకు మంచి భోజనం అందించే విధంగా వాళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటూ మరి వాళ్ళకే అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఇక ముందు ఏది చేసినా కూడా మహిళా సంఘాలకే అప్పచెప్తే వాళ్ళు బాధ్యతాయుతంగా రెస్పాన్సిబిలిటీ తోటి నాణ్యమైనటువంటి విద్య అంటే పనులు కానీ ఏదైనా కూడా వాళ్ళు నాణ్యతతో కూడిన వాటితో ముందుకెళ్తారనేటువంటి ఒక లక్ష్యంతో మహిళా సంఘాలకి బాధ్యత ఈ ప్రభుత్వం అప్పచెప్పబోతా ఉంది. ఈరోజు మనము ఓపెన్ చేసినటువంటి ఏదైతే విద్యకు సంబంధించింది ఉందో దాంట్లో ఇప్పుడు అన్న అన్నట్టు అన్ని రకాల మరి ఏవేవి మనం ఇవ్వగలుగుతామో ప్రభుత్వం నుంచి పిల్లలకు అనేది పూర్తిగా అన్ని కూడా అందులో ఇంక్లూడ్ చేసి మనం ఈరోజు దాన్ని ఓపెన్ కూడా చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా విద్యా విధానంలో చాలా మార్పులు తీసుకొచ్చి ప్రైవేట్ పాఠశాలలను తలదన్నే విధంగా ప్రభుత్వ పాఠశాలలను ముందుకు తీసుకుపోవడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తా ఉన్నారు. మరి అందులో ఒక మంత్రిగా నేను పనిచేస్తూ మీకు మరి మీ ముందుకు వచ్చి నాకు కూడా సేవ చేసుకునే అవకాశం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. కొంత ఆలస్యమైనా కూడా మరి మీరందరూ కూడా ఎంతో ఓపిక సదుపాయాలు ఇవ్వాలని ఒక ఆలోచనతోటి ఈ నిర్ణయం తీసుకొని మరి గత కొన్ని సంవత్సరాలుగా కూడా అమలు కాని ఈ కార్యక్రమాన్ని మొదటి రోజు అమలు చేయడం చాలా సంతోషకరంగా ఉందని చెప్పడం జరిగింది. అది మా చేతుల మీదుగా జరగడం కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. DO madam కూడా చాలా వివరంగా చూపు ఉంటుంది. కానీ ప్రభుత్వ పాఠశాలల నుంచి చాలా మంది చాలా చాలా ఎత్తుకు ఎదిగినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ప్రైవేట్ పాఠశాలల పోటీతోటి చాలా మంది తల్లిదండ్రులు ఒక భావన ఏంటంటే మా పిల్లలు ప్రైవేట్ పాఠశాలకు పోతేనే బాగా చదువుతారు అనేటువంటి ఒక ఫీలింగ్, సైకలాజికల్ ఫీలింగ్ కలిగే విధంగా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం వలన పిల్లలను వాళ్ళ తల్లిదండ్రులు మేము కూడా ప్రైవేట్ పాఠశాలలో చదివించాలని లేనిపోని భారాన్ని మీద వేసుకొని అప్పులు చేసి వాళ్ళ ఇండ్లు తాకట్లు పెట్టి భూములు తాకట్లు పెట్టి పంపించి నష్టపోయిన తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. మరి ఒకసారి మనం ఆలోచిస్తే ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో చదివిన దాన్నే, నేను అప్పట్లో డిగ్రీ చేశాను. మరి మేడం ఎక్కడ మరి మీరు మేడం కలెక్టర్ అయ్యారు తన గవర్నమెంట్ స్కూల్లో చదివి. కాబట్టి మనం తెలివి అనేది ఉంటే మనం ఎక్కడైనా, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు మిమ్మల్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఏం అడుగుతారు? మీ పర్సంటేజ్ అడుగుతారు. హైయెస్ట్ పర్సంటేజ్ ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకుంటారు. అదే మధ్యతరగతి లేకపోతే కొంచెం తక్కువ ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకోమంటే చేసుకోరు. ఎందుకంటే వాళ్ళని చదివించడం వాళ్ళకి చేత కాదు. చదివేటోళ్ళని మాత్రమే జాయిన్ చేసుకుంటారు. చదివేటోళ్ళు ఆల్రెడీ వాళ్ళు చదువుతారు, వాళ్ళు ర్యాంక్ తెచ్చుకుంటారు. తెచ్చుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, మా కాలేజ్ నుంచే వీళ్ళకి ర్యాంక్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటారు. కానీ అది కాలేజీ ప్రతిభ కాదు, ఆ పిల్లల ప్రతిభ. కాబట్టి మన గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇప్పుడు చెప్పారు, చాలా మంది మంచి ర్యాంక్స్ తెచ్చుకున్నారు, మరి అక్కడ సెంట్రల్ మినిస్టర్ దగ్గర కూడా తీసుకున్నారు అని చెప్పినటువంటి సందర్భం ఉంది. కాబట్టి టీచర్స్ అనేవాళ్ళు ఇప్పుడు అన్న చెప్పినట్టుగా నర్సిరెడ్డి అన్న వీళ్ళందరూ కూడా ఎన్నో పరీక్షలు రాసి వాళ్ళు అవన్నీ కూడా పాస్ అయ్యి ఇంటర్వ్యూస్ అన్ని అటెండ్ అయ్యి వాళ్ళు ఒక సెలెక్టెడ్ పీపుల్ మాత్రమే ఇక్కడికి, అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే టీచర్స్గా వస్తారు. ఇంతకంటే అర్హత ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండరు. కాబట్టి మనం ఈ ప్రభుత్వ పాఠశాలల్లో మన పిల్లల్ని చేర్పించి ఆ టీచర్స్ చెప్పిన విద్యను మరి సరిగా విని అది నేర్చుకొని మీరు పిల్లలకు మళ్ళీ ట్యూషన్స్ కూడా లేకుండా ఇళ్లలో వాళ్ళు చదువుకొని మంచి మంచి ర్యాంకులు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. మన ముఖ్యమంత్రి గారు కూడా సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్కు పోయే ప్రతిపాదన కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే సాయంత్రం వరకు కూడా వాళ్ళ హోంవర్క్ అవన్నీ కూడా స్కూళ్ళల్లో చేపించేటువంటి ఆలోచన కూడా శ్రీకారం చుట్టే అవకాశం కనిపిస్తా ఉంది. అది చేస్తే ఇంకా మన పిల్లలకు చాలా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు స్కూళ్ళల్లో అన్ని కలర్స్ వేయడం కానీ, మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, ముఖ్యంగా టాయిలెట్స్ విషయంలో ప్రతిసారి కూడా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి మొన్న మేము క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకున్నప్పుడు సీఎం గారు ఒకటే మాట చెప్పారు, స్కూల్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలి, అన్ని సదుపాయాలు కూడా కల్పించాలి, మొదటి రోజునే యూనిఫామ్ కానీ బుక్స్ కానీ డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ లోపలనే పనులన్నీ కూడా పూర్తి కావాలని చెప్పారు. అదే పద్ధతిలో కలెక్టర్ గారు కూడా దాదాపుగా అన్ని పూర్తి కావచ్చే అనేటువంటి మాట కూడా చెప్పారు. ఏ కొద్దో గొప్ప ఉంటే అవి కూడా త్వరలోనే పూర్తి చేపిస్తాను అనేటువంటి మాట కూడా చెప్పారు. మరి ఇందులో భాగంగా అమ్మ ఆదర్శ పాఠశాల అనేటువంటి ఒక కమిటీలను వేసి వాళ్ళ ద్వారా పిల్లల అవసరాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకే బాధ్యత అప్పించి వాళ్ళ అప్పచెప్పి వాళ్ళ పిల్లలను వాళ్ళు చూసుకునే విధంగా ఈ రోజు అమ్మ ఆదర్శ మరి పాఠశాల అనేటువంటి ఒక కమిటీలను ఏర్పాటు చేయడం కూడా చాలా మరి ఆలోచించి చేసినటువంటి విషయం. అదే పద్ధతిలో ఈరోజు టాయిలెట్స్ మెయింటెనెన్స్ కానీ, స్కూల్ మెయింటెనెన్స్ కానీ అది కూడా ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కే ఇవ్వాలనేటువంటి నిర్ణయం ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారన్న. ఇక్కడ నుంచి మహిళా మరి గ్రూపుల వాళ్ళే అవి తీసుకోవడం జరుగుతుంది.
భాగంగా జయశంకర్ బడి బాట అనే కొత్త ప్రోగ్రామ్ మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ భాగంగా మనం ఈరోజు uniform, note books, text books, work books ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఈరోజు పెట్టుకుంటాం. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో ఎంత మార్పు వచ్చింది అని చెప్పడానికి ఈ ప్రోగ్రామే ఒక మంచి ఎగ్జాంపుల్. ఈసారి మనం యూనిఫామ్స్ స్కూల్ స్టార్టింగ్ రోజు ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఒక జత యూనిఫామ్ స్కూల్ స్టార్టింగ్ రోజు అందజేస్తున్నాము. ఇది లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఇన్ టైం మనం అందించలేకపోయాము ఫర్ వేరియస్ రీజన్స్. కానీ ఈసారి ఫస్ట్ డేనే ప్రతి స్టూడెంట్కి కూడా ఒక యూనిఫామ్ మనం అందిస్తున్నాము. ఇది కూడా thanks to the decision which has been taken by government లెవెల్లో. ఫస్ట్ టైం మహిళా గ్రూప్స్తో పాటు, ఎస్హెచ్జి గ్రూప్స్తో పాటు యూనిఫామ్స్ కుట్టియాలి అని గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని మన జిల్లాలో 38 సెంటర్స్లో దాదాపు 600 ఎస్సీ గ్రూప్స్ ద్వారా మనం 38,000 uniforms within 21 days మనం చేపించి పిల్లలకి అందజేసాము. ఇది బోత్ మెప్మా సైడ్ నుంచి, డిఆర్డిఓ సైడ్ నుంచి చాలా ఎఫర్ట్స్ పెట్టి పిల్లలకి మంచి క్వాలిటీవి స్టిచ్చింగ్లో కానీ సైజ్లో కానీ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా ఎఫర్ట్స్ పెట్టి మనం ఇది గవర్నమెంట్ ఇనిషియేటివ్తో పిల్లలకి అందజేస్తున్నాం ఈరోజు. దాంతోపాటు మనకి ఇన్ టైం ఈరోజు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా 100% సప్లై. డిస్ట్రిక్ట్కి కావాల్సిన 2,48,000 నోట్బుక్స్ ఏవైతే ఉందో, 2,15,000 టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా యాజ్ పర్ రిక్వైర్మెంట్ 100% మనకు వచ్చాయి. మండల్ లెవెల్ నుంచి హెడ్ మాస్టర్స్కి కూడా ఈరోజు అందజేశాము. అండ్ వాళ్ళందరూ కూడా పిల్లలకి ఈరోజు అది అందజేస్తున్నారు. ఇదే కాకుండా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మనం ఫామ్ చేసుకొని గత 2 మంత్స్లో చాలా వరకు సివిల్ రిపేర్స్ టేకప్ చేసుకున్నాము. అన్ని స్కూల్స్లో ఎలక్ట్రిఫికేషను, డ్రింకింగ్ వాటర్, పిల్లలకి టాయిలెట్స్, మైనర్ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వర్క్స్ ఈ రోజు ఓపెనింగ్ డే కల్లా కంప్లీట్ చేయాలి అని ప్రయత్నం చేశాము. దాదాపు 130 స్కూల్స్లో 100% అన్ని వర్క్స్ అయిపోయినాయి. ఇంకా మిగతా స్కూల్స్లో 90% వరకు వర్క్స్ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి. ఒక వన్ వీక్లో అన్ని స్కూల్స్లో కంప్లీట్ చేసి ఈ మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్క పిల్లలకి అక్కడ ఉన్న తల్లులు రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారం ఏవైతే వర్క్స్ టేకప్ చేశామో 100% కంప్లీట్ చేసుకుంటాము. దీనికి గవర్నమెంట్ సైడ్ నుంచి మనము ఇప్పటి వరకు 18 క్రోర్స్ వర్త్ శాంక్షన్స్ ఇచ్చాము వరంగల్ జిల్లాలోనే. అండ్ దీంట్లో ఆల్రెడీ 5 క్రోర్స్ వరకు ఎక్స్పెండిచర్ కూడా కంప్లీట్ అయ్యి మిగతా బిల్స్ కూడా మనకి త్వరలోనే వస్తున్నాయి. ఈ వర్క్స్ ఇంతకు ముందు చేసిన వర్క్స్ కంటే ఇప్పుడు ఈ వర్క్స్ మనం చూస్తే చాలా మంచి క్వాలిటీతో చేస్తున్నారు. అండ్ అక్కడ దగ్గరుండి విఓ సంఘాలు అవ్వచ్చు, అక్కడ మహిళలు అవ్వచ్చు, తల్లులు అవ్వచ్చు, దగ్గరుండి చేస్తున్నారు కాబట్టి క్వాలిటీ కూడా చాలా మంచిగా వస్తుంది. అండ్ ఈ ఇనిషియేటివ్ వల్ల పిల్లలకి కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది అని అనుకుంటున్నాము. సీఎం గారి ద్వారా అభినందించారు. అలానే చాలా మంది పిల్లలు సైన్స్ ప్రోగ్రామ్స్లో అవ్వచ్చు, క్విజ్ కాంపిటీషన్స్లో అవ్వచ్చు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు చాలా ముందుకెళ్తున్నారు. అండ్ అదే ఉద్దేశంతో ఈ బడి బాట ప్రోగ్రాంలో కూడా నెక్స్ట్ 5-6 డేస్ ఏవైతే కార్యక్రమాలు ఆర్గనైజ్ చేశామో దాంట్లో పెద్ద ఎత్తున పబ్లిక్ కూడా పార్టిసిపేట్ అయ్యి అందరూ పిల్లలని గవర్నమెంట్ స్కూల్స్లో ఎంకరేజ్ చేసి వాళ్ళని జాయిన్ చేపియాలి. అవుట్ ఆఫ్ స్కూల్ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా జాయిన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ మన Women and Child Welfare Department కోఆర్డినేషన్తో అంగన్వాడీస్ నుంచి బయటికి వస్తున్న 5 ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆల్మోస్ట్ 7,000 పిల్లలందరినీ కూడా 100% గవర్నమెంట్ స్కూల్స్లో ఎన్రోల్ అయ్యేలాగా ఎఫర్ట్స్ పెడుతున్నాము. దీనికి కోఆపరేషన్ అందిస్తున్న ఆనరబుల్ మినిస్టర్ గారికి, ఎమ్మెల్యేస్కి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా.